Welcome to studiontelugu. Andhra Pradesh రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం గడియారం స్తంభం సెంటర్లో కేక్ కటింగ్ చేసిన అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
పదకొండు సీట్లకే పరిమితం చేసి నూట అరవై నాలుగు సీట్లతో కూటమి ప్రభుత్వాన్ని తెలుగుదేశం, janasena, bjp నాయకత్వంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని సంవత్సర కాలం ఈ రోజుకు పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనా దక్షత వల్ల, చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపు వల్ల, ఆయనకున్న విజనరీ వల్ల ఈరోజు సంపద సృష్టించే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం కాలంలోనే తొంభై శాతం సంక్షేమ పథకాల్ని, సూపర్ సిక్స్ ని అమలు చేయగలిగారంటే ఇది చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వం యొక్క పట్టుదలకి నిదర్శనం అని వేళ తెలియజేసుకుంటున్నాను నేను. ఓ సమర్థమైనటువంటి నాయకుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని, అలాగే పవన్ కళ్యాణ్ గారు bjp తో ఉండాలని ఈ రాష్ట్ర ప్రజలు అఖండ మెజార్టీతో కూటానికి వేళ అధికారం ఇచ్చారు. అందుకే ఈ అధికారంలో అధికారంలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి, పారిశ్రామికంగా ముందుకు తీసుకెళ్ళడానికి, ఉపాధి కల్పించడానికి, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమాన్ని అమలు చేయడానికి ముఖ్యమంత్రి గారు వీళ్ళ నాంది పలికారు. అలాగే నియోజకవర్గాల్లో కూడా అప్పులు చేశాడు, అప్పులు పుట్టకుండా చేశాడు. ఇన్ని చేసి ఈ రాష్ట్రంలో ఈ రోజు అన్నీ ఉన్న రాష్ట్రాన్ని ఏమీ లేని రాష్ట్రంగా జగన్మోహన్ రెడ్డి మారిస్తే, తిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అన్నీ ఉన్న రాష్ట్రంగా మార్చడానికి అహోరాత్రులు కష్టపడుతున్నాడు ఆయన. ఆయన సమర్థత ఈవేళ ఆంధ్రప్రదేశ్కి బ్రాండ్ అంబాసిడర్. చంద్రబాబు గారు సమ సమర్థతే, చంద్రబాబు గారు ముందు చూపే ప్రపంచ దేశాలు పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్ వైపు చూడటానికి కారణం చంద్రబాబు గారి యొక్క కూటమి యొక్క బ్రాండ్ ఇమేజ్ అని వేళ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందుకే వన్ ఇయర్ పూర్తయిన సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ తరపున మీ యొక్క సమర్థమైన పాలనకు, మీ సంక్షేమ పాలనకు ప్రజల తరపున ధన్యవాదములు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గాన్ని ఏ ప్రజలైతే నమ్మకంతో నన్ను గెలిపించారో వాళ్ళందరికీ తిరిగి అదే స్థాయి అభివృద్ధి అవడానికి ఇవాళ నాయకులందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నాం, మాటిస్తున్నాం. అమలాపురం నియోజకవర్గాన్ని గత ఐదేళ్లలో ఏదైతే అభివృద్ధి లేకుండా ఉందో అలాంటి నియోజకవర్గాన్ని ఇవాళ ఈ ఐదేళ్లలో సంపూర్ణంగా అభివృద్ధి చేస్తామని, అమలాపురం పట్టణాన్ని, నియోజకవర్గాన్ని కాకినాడ, రాజమండ్రి స్థాయిలో అభివృద్ధి చేయడానికి నాయకులందరం కలిసికట్టుగా పనిచేస్తామని, కూటమంటేనే ఐకమత్యమని, కూటమంటేనే అభివృద్ధి అని, కూటమంటేనే దేశ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, మోడీ నాయకత్వం.